బిడ్డలారా, ఎవరైనా నిన్ను గూర్చి ఒక్క మాట అంటే సంవత్సరాల తరబడి ముఖం మార్చి రుసరుసలాడతా, ఆ రోజు పలానా రోజు నన్ను ఆ మాట అంది, ఆయన పలానా రోజు నన్ను ఈ మాట అన్నాడు, ఒక్క మాట అంటే బ్రతుకు కాలం అంతా శత్రుత్వం కలిగి మనం ఒక్క మాట అన్నందుకు. నిన్నెవరైనా దూషిస్తే నీ హృదయానికి గాయం కలుగు చేసే ఒక్క మాట అంటే, లేదు 10 మాటలంటే జీవితాంతం అది గుర్తు పెట్టుకొని, ఆ రోజు ఆ మనిషి నన్నేమందంటే, ఇక అరిగిపోయిన టేప్ రికార్డ్ లాగా, ఆ రోజు ఆయన నన్నేమన్నాడంటే జీవితాంతం దాన్ని చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం కదా. నిజమే, మనిషివి నిన్ను ప్రక్కన పెట్టుకొని ఆ స్థానములో దేవుణ్ణి కూర్చోబెట్టుకో. నీవు రక్షించబడిన నాట నుండి దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ఎన్ని మార్లు నువ్వు తిరుగుబాటు చేయలేదు, ఎన్నిసార్లు దేవునికి నువ్వు దుఃఖాన్ని కలుగు చేయలేదు. నీ మాట ద్వారా అయినా ఓర్చుకున్నాడు, నీ ప్రవర్తన ద్వారా అయినా ఓర్చుకున్నాడు. దేవుని వాక్యం విని కూడా దారి తప్పి నువ్వు ప్రవర్తిస్తుంటే ఏమాత్రం నీ మీద తన కోపాన్ని రేపుకోకుండా ప్రతి క్షణం కోపాన్ని అణుచుకొని వాత్సల్యపూర్ణుడై నీ పట్ల నా పట్ల ఆయన ప్రేమను చూపాడు గనుకే ఈరోజు సజీవంగా మనం నిలవబడగలిగాం.